ఎవరు ఉన్నారా? ఇప్పుడు ఆ, కొంతసేపు ముందు ఇక్కడ ఈ ఆ, మనకి బార్డర్ మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో జల్పల్లి దగ్గర మనకి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక రెండు ఈ వెహికల్స్, డీసీఎం టైప్ వెహికల్స్ లో ఆ, ఈ యానిమల్ క్యార్కస్ రిమైన్స్ తీసుకువెళ్తున్నారు. తీసుకువెళ్తుంటే ఆ, ఇక్కడ కొందరు దానికి ఆపి ఆ, దాంట్లో ఉన్న వాళ్ళ డ్రైవర్ వేరే మంది మీద దాడి చేశారు. ఆ బండి డ్యామేజ్ చేశారు. ఫైర్ కూడా టైర్స్ కి ఆ, తగలపెట్టారు. సో అది ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పోలీస్ వచ్చేసి క్రౌడ్ కి డిస్పర్స్ చేసింది. ఆ ఇన్సిడెంట్ లో ఉన్న వాళ్ళకి ఆ, ఆ, కొందరు ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి కొందరికి కస్టడీలో తీసుకుంది. అండ్ అది కాకుండా అక్కడ ఇంజూర్ అయిన వాళ్ళకి వాళ్ళకి పోలీస్ స్టేషన్ తీసుకొని వాళ్ళ కంప్లైంట్ తీసుకొని వాళ్ళకి మెడికల్ చెకప్ కోసం కూడా పంపించింది. సో ఇప్పుడైతే సిచ్యువేషన్ ఏం ఇష్యూ లేదు. ఆ, ప్రస్తుతం ఫోర్స్ కూడా ఉంది, ప్రెజెన్స్ కూడా ఉంది. ఆ, ఇక్కడ బోత్ రాచకొండ అండ్ హైదరాబాద్ నుంచి కూడా ఆఫీసర్స్ వచ్చారు. సో because ఈ కొన్ని ఈ ఏరియాస్ అన్ని చాలా కామన్ ఏరియాస్ ఉన్నాయి. బార్డర్స్ కూడా దగ్గర దగ్గర ఏరియాస్ మిక్స్ అవుతూ ఉంటాయి, హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ అది. సో అందరు ఆఫీసర్స్ కూడా ఉన్నారు అండ్ కొంచెం మంచిగా పెట్రోలింగ్ చేస్తున్నారు. So I as of now there is no issue. ఇప్పుడు జరిగిన దానికి whatever further legal action మేము తీసుకుంటాం.
సార్, పోలీసు వాళ్ళకి గాయాలు అయినాయి, ఎంతమందికి అయినాయి, ధ్వంసం అయినాయి, ఎంత నష్టపరిహారం?
ఇక్కడైతే ఇక్కడ పోలీస్ వాళ్ళకు గాయాలయ్యి అంత మనకి సిచ్యువేషన్ జరగలేదు. ఆ అత్తాపూర్లో ఎన్ఎంగూడలో అక్కడ కూడా ఒక ఆ, ఒక ట్రక్ బహాదూర్పురా నుంచి బయటకు వెళ్తుంటే దాంట్లో క్యాటిల్ ఉంటే దానికి ఆపారు. అక్కడ కొంచెం ఆ, రెండు గ్రూప్స్ మధ్యలో కొంచెం ఘర్షణ జరిగింది. దాంట్లో కొంచెం పోలీస్ వాళ్ళకి మైల్డ్ ఇంజురీస్ వచ్చినాయి. అది కూడా we are అక్కడ కూడా ఇప్పుడు ఫోర్స్ వచ్చేసి క్రౌడ్ డిస్పర్స్ చేసి అక్కడ కూడా కేసు కట్ కట్టడం, ఫర్దర్ లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఆ, ఇక్కడైతే మనకి తెలిసి పోలీస్ ఇంజురీస్ ఎవరికి లేదు.